India's top AI యూనివర్సిటీలో BTech with education loan, 100% placement only in Presidency University, Bengaluru.
Welcome to Suman TV. ఎవరండి వీళ్ళంతా? ఆ నలుగురు ఎవరు? ఈ నలుగురు చేతిలోనే థియేటర్లన్నీ ఎలా ఉన్నాయి? మిగతా వాళ్ళు బతికే పని లేదా? ప్రజాస్వామ్యంలో హక్కు లేదా? భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? అడిగితే మీరు ఏదైనా చేయగలరా? చివరికి ప్రభుత్వాలనే శాసించే స్థాయిలో మీరు ఉన్నారంటే ఇదివరకు జరిగిందేమో, ఇదివరకు మీ ఆటలు సాగినాయో కానీ ఇక్కడ ఆటలు సాగటానికి అవకాశమే లేదు. ఎందుకంటే పరిణామాలు నిన్నటి నుంచి చూస్తూ ఉంటే, మీరు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవటానికి అక్కడ ఉంది ఎవరు? Deputy CM of government of Andhra Pradesh Pawan Kalyan గారు. ఈరోజు దేశం మొత్తం ఆయన వైపు చూస్తూ ఉంటే ఆయనతో పెట్టుకున్నారు. మీరు ఆ రోజులో ఎస్వి రంగారావు గారు చూసుకుంటే, ఆ ఎస్వి రంగారావు అద్భుతమైన నటుడు, ఫ్రెంచ్ అవార్డు వచ్చింది. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు ఇండస్ట్రీకి రెండు కళ్ళు అంటారు, మూడు కళ్ళు లాంటి వాళ్ళు మెగాస్టార్ చిరంజీవి గారు. అనేక అవార్డులు వచ్చినాయి. అటువంటిది ఇండస్ట్రీలో వీళ్ళు కొంత చేతిలో 1500 థియేటర్లు 1300 వీళ్ళ చేతిలో పెట్టుకుని కరోనా లాంటి పరిస్థితుల్లో, విపత్కరమైన పరిస్థితిలో ఆదుకున్నది ఎవరు? సీసీటీ ద్వారా చిరంజీవి గారు కాదా? ఆ రోజు చిరంజీవి గారు ఎన్ని సహాయం చేసినా చిరంజీవి గారిని కూడా అనేక రకాల మాటలు అంటారు. కానీ చిరంజీవి గారు మాట అంటే పడతాడేమో కానీ pawan kalyan అనే వ్యక్తి ఇండస్ట్రీకి నష్టం జరిగితే చూస్తా ఊరుకోడు, తన జోలికి వస్తే మాత్రం లెక్కలన్నీ తేల్చేస్తాడు. కాబట్టి ఆనాటి తరంకి ఏముందంటే సినిమాలు హీరోలు, నిర్మాతలు మా హీరోలు అనుకునేవాళ్ళు. ఇప్పుడు నిర్మాతలే సినిమా హీరోలు తయారు చేసే పరిస్థితి ఉందా అంటే అదే కనపడుతుంది. ఆంధ్రప్రదేశ్ మీకు అన్నీ చేస్తాం, మీకు సినిమా పరిశ్రమ హోదా కల్పిస్తాం, అన్ని మెరుగైన సదుపాయాలు కల్పిస్తాం, మీ టికెట్ల రేటు పెంచుకోవడానికి అన్ని అవకాశాలు కల్పిస్తామంటే మీరు 1 ఇయర్ నుంచి కనీసం ఆ ముఖ్యమంత్రిని కానీ డిప్యూటీ సీఎం కానీ కలిసింది లేదు. కలవకపోగా మీరు బెదిరింపు ధోరణులకు పాల్పడితే ఎట్లా కుదిరిద్ది? అక్కడ ఉంది pawan kalyan గారు. ఎందుకంటే ఒక అసోసియేషన్ ఫామ్ చేయబోతున్నారు. ఆ అసోసియేషన్ ఫామ్ చేయడంతో పాటుగా లెక్కలన్నీ తేర్చబోతున్నారు. అసలు సినిమా టికెట్ల రేట్లు పెంచుకోవటం ద్వారా మీకు వచ్చిన ఆదాయం ఎంత, ప్రభుత్వానికి కట్టేది ఏంది, ప్రభుత్వాన్ని కడుతున్నారా లేదా, దీంతో పాటు టికెట్లతో పాటుగా మీకు ఇచ్చే పాప్కార్న్లకి మీరు ఎంత 250 రూపాయలు వసూలు చేస్తున్నారు, అక్కడ వాటర్ బాటిల్ ఎంత తీసుకున్నారు, శీతల పానీయాలకి ఎంత తీసుకున్నారు, సైకిల్ స్టాండ్కి ఎంత తీసుకున్నారు, ఇవన్నీ కూడా లెక్క తీసే పనిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. ఇక చర్చలకి మీతో అవకాశమే లేదు. ఇండివిజువల్గా పోయినా అక్కడ పరిష్కరించడానికి ఎవరు లేరు. pawan kalyan ఆజ్ఞ ఇచ్చారు. అదేవిధంగా కందుల దుర్గేష్ గారు కూడా కేంద్ర ఆంధ్రప్రదేశ్ హోంశాఖ కార్యదర్శి కూడా ఎవరు దీన్ని అనుకున్నారో కుట్రకి భగ్నం చేయాలనే ఉద్దేశంతో ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఈ దొంగలు ఎవరు, ఆ నలుగురు ఎవరు, ఈ నలుగురు చేతిలో ఇండస్ట్రీ ఎందుకు సాగిలపడాలి అనేది లెక్క చేల్చే పనిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నది. వాళ్ళకి రోజులు ఇన్నాళ్ళకి ఇన్ని దశాబ్దాల్లో మేము ఒకటో లేని మహారాజులు అనుకునే వాళ్ళందరికీ కూడా గడ్డు పరిస్తే ఎదుర్కొనే అవకాశం స్పష్టంగా కనపడుతుంది అన్నమాట.